Welcome to our channel. Spoken English నేర్చుకునే భాగంలో ఈరోజు రెండవ రోజు, అంటే day 2. ఈరోజు మనము కొన్ని కూరగాయల పేర్లు, నేమ్స్ ఆఫ్ వెజిటేబుల్స్, అలాగే ప్రజెంట్ పర్ఫెక్ట్ నెగిటివ్ క్వశ్చన్స్ ఎలా అడగాలి, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్, మరికొన్ని సంభాషణలు కూడా తెలుసుకుందాం. కూరగాయల పేర్లు, names of vegetables. Ridge gourd బీరకాయ, బాటిల్ గార్డ్ సొరకాయ లేదా ఆనపకాయ, రాడిష్ ముల్లంగి, స్నేక్ గార్డ్ పొట్లకాయ, పంప్కిన్ గుమ్మడికాయ, స్ప్రింగ్ ఆనియన్స్ ఉల్లికాడలు, స్వీట్ పొటాటో చిలకడ దుంప, క్లస్టర్ బీన్స్ గోరుచిక్కుళ్ళు, గ్రీన్ చిల్లీస్ పచ్చిమిరపకాయలు, బిటర్ గార్డ్ కాకరకాయలు. Present perfect negative questions. ఇప్పటి వరకు రాలేదా? Haven't you come yet? ఇంకా భోజనం చేయలేదా? Haven't you had yet? ఇప్పటి వరకు సినిమా చూడలేదా? Haven't you watched a movie till now? ఇప్పటి వరకు డబ్బులు పంపలేదా? Haven't you sent the money till now? ఇంకా ఫోన్ చేయలేదా? Haven't you called yet? ఇప్పటి వరకు స్నానం చేయలేదా? Haven't you taken a bath till now? ఇంకా బయలుదేరలేదా? Haven't you started yet? ఇప్పటి వరకు ఇల్లు అమ్మలేదా? Haven't you sold the house till now? ఇప్పటి వరకు నిద్రపోలేదా? Haven't you slept till now? ఇంకా నిద్ర లేవలేదా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Present perfect continuous questions. గతంలో మొదలై ఇప్పుడు కూడా జరుగుతున్న పనులకు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఉపయోగిస్తారు. గంట సేపటి నుంచి ముచ్చట్లు చెప్తున్నావా? Have you been talking for an hour? ఉదయం నుంచి బట్టలు ఉతుకుతున్నావా? Have you been washing clothes since morning? 4 ఏళ్ల నుంచి ప్రేమిస్తున్నావా? Have you been loving her or him for 4 years? సోమవారం నుంచి పరీక్షలు రాస్తున్నావా? Have you been writing exam since Monday? మధ్యాహ్నం 2 గంటల నుంచి నిద్రపోతున్నావా? Have you been sleeping since 2 o'clock in the afternoon? చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడుతున్నావా? Have you been playing cricket since childhood? 1999 నుండి మీరు కాలేజీలో పనిచేస్తున్నారా? Have you been working in the college since 1999?
రాత్రి నుంచి కూరగాయలు అమ్ముతున్నావా? వీడియో కింద కామెంట్ రూపంలో మీ ఆన్సర్ తెలియజేయగలరు. కాన్వర్జేషన్స్, సంభాషణలు. ఆ ఫ్యాన్ ఆపు. Turn off that fan. ఎందుకు? వై? ఇల్లు ఊడవడానికి. To sweep the house. ప్రొద్దున ఊడవలేదా? Didn't you sweep in the morning? ఊడ్చాను. I swept. మరలా ఇప్పుడు ఎందుకు? Then why again now? కింద అన్నం మెతుకులు పడ్డాయి. Some rice grains have fallen down. తర్వాత ఊడవచ్చు. You can sweep later. నువ్వు ముందు పైకిలే. అన్ని ప్రశ్నలు అడుగుతున్నావు. You first get up. You keep asking questions. దున్నపోతులా కూర్చున్నావు, ఏం చెయ్యవా? Sitting like a buffalo, won't you do anything? Susheela, ఏం కూర వండుతున్నావు? Susheela, what curry are you cooking? టమాటా ములక్కాయ కూర. Tomato and drumstick curry. దోసకాయ వేసావా? Did you add cucumber? దోసకాయ చేదుగా ఉంది. The cucumber is bitter. కూర మాడిపోతుంది. The curry is getting burnt. అది మన ఇంట్లో కాదు. That is not in our house. తలదువ్వుకో. Comb your hair. దువ్వెన కనపడలేదు. I didn't find the comb. అలమరలో వెతుకు. Search in the cupboard. వెతికాను, దొరకలేదు. I searched but didn't find it. బయట గోడ మీద ఉంది చూడు. Look, it is on the wall outside. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మరికొంతమందికి ఉపయోగపడతాయి. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.